రాష్ట్రంలో సంచలనం సృష్టించిన డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య కేసులో కదలికొచ్చింది. న్యాయవాది ముప్పాళ్ల సుబ్బారావును ప్రభుత్వం ప్రత్యేక న్యాయవాదిగా నియమించింది. కేసును పునర్విచారణ చేస్తే ఎమ్మెల్సీ అనంతబాబుతో పాటు మిగతా నిందితుల పాత్ర కూడా బహిర్గతమవుతోందని చెబుతున్నారు ముప్పాళ్ల. సిట్ విచారణతో సత్వర న్యాయం జరుగుతుందని, బాధిత కుటుంబానికి న్యాయం జరిగేలా కృషి చేస్తానంటున్న లాయర్ ముప్పాళ్ల సుబ్బారావుతో మా ప్రతినిధి సాయికృష్ణ ముఖాముఖి.
వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ అనంతబాబు దళిత యువకుడు వీధి సుబ్రహ్మణ్యంను హత్య చేసిన కేసులో ప్రభుత్వం విచారణ ముమ్మరం చేసింది. దీనికి సంబంధించి ప్రాసిక్యూషన్కు సహకరించేందుకు ప్రముఖ న్యాయవాది, ఆంధ్రప్రదేశ్ పౌర హక్కుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ముప్పాల సుబ్బారావును ప్రత్యేక న్యాయవాదిగా నియమించింది. ఈ కేసుకు సంబంధించి ఆయన బాధితుల పక్షాన ఇప్పటివరకు పోరాటం చేస్తున్నారు. ఈ న్యాయ పోరాటం ఎలా సాగింది, ఇప్పుడు ఈ విచారణ ఎలా ముందుకు సాగబోతుంది అన్న అంశాలను ఆయన్ని అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు వీధి సుబ్రహ్మణ్యం హత్య కేసుకు సంబంధించి ప్రస్తుతం విచారణ ఏ పరిస్థితిలో ఉంది సార్?
ప్రస్తుతం ఆల్రెడీ అనంతబాబు ఒకడే ముద్దాయి అని చెప్పేసి అని ఛార్జ్షీట్ కూడా దాఖలు చేశారు. బాధితుడు ఎవరైతే చనిపోయి ఉన్నాడో, మృతుడు ఎవరైతే ఉన్నారో వీధి సుబ్రహ్మణ్యం, అతను అనంతబాబు కన్నా కూడా బలమైన వ్యక్తి. అటువంటి బలమైన వ్యక్తిని ముప్పై ఒక్క గాయాలు, మూడు అంతర్గత గాయాలు చేయటం అనేది ఒక్కడి వల్ల సాధ్యమయ్యే విషయం కాదు. రెండోది, చనిపోయిన శవాన్ని కూడా ఒక్కడే మోసుకురావటం అనేది అది అసాధ్యమైన అంశం. కాబట్టి అతను ఒక్క పాత్రే కాదు, ఇంకా దీంట్లో భాగస్వాములు ఉండటానికి అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి అని మొదటి నుంచి కూడా చెప్పుకుంటూ వచ్చాం. కానీ ఇంకా దీంట్లో టెక్నికల్ ఎవిడెన్స్ మీద లేకుంటే ఇతర సాక్ష్యాలని ఇంకా విచారించవలసిన అవసరం ఉంది. మిగిలిన ముద్దాయిల్ని లేకపోతే మిగిలిన సమాచారాన్ని కూడా న్యాయస్థానానికి అందించవలసిన అవసరం ఉంది. ఎవరైతే వీధి సుబ్రహ్మణ్యాన్ని అతి కిరాతకంగా హత్య చేసి డోర్ డెలివరీ చేశారో వాళ్ళు తప్పించుకునే అవకాశం లేకుండా సమగ్రంగా చట్టపరంగా విచారణ జరపాలనేది బాధితుల యొక్క విన్నపం. ఆ విన్నపాన్ని మన్నించే ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించింది. గతంలో అంటే వేరే ప్రభుత్వం, ఆ బా ముద్దాయిగా ఉన్న వ్యక్తి కూడా ఆ ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్సీ కాబట్టి కాపాడుకుంటూ వచ్చింది. అటు పోలీసు కానీ ప్రభుత్వం కానీ ఆయన కాపాడుకుంటూ వచ్చింది. మొదటి నుంచి కూడా న్యాయ పోరాటం చేస్తూ వచ్చాం. బాధితులు పాపం పేదవాళ్ళు, కూలి పని చేసుకునేవాళ్ళు, వాళ్ళకి అండలేని పరిస్థితి. అటువంటి వారికి అండగా ఉండి న్యాయస్థానాల్లో కూడా వారి తరపున వాదించి ఈ జిల్లా కోర్టులోనూ బెయిలు మూడుసార్లు రద్దు చేయించాము. అలానే డిఫాల్ట్ బెయిల్ కూడా రద్దు చేయించాము. హైకోర్టు కూడా దీని ప్రాతిపదిక మీద కొట్టేశారు. చివరికి సుప్రీంకోర్టుకు వెళ్ళి మధ్యస్థ బెయిల్ మీద ఇప్పుడు కొనసాగుతున్నాడనే విషయాన్ని ఇక్కడ మనం గమనించవలసిన అవసరం ఉంది.
ఈ కేసులో చాలా మీరు పోలీసుల యొక్క పాత్ర, విచారణ అంశాలపై చాలాసార్లు తీవ్రమైన విమర్శలు చేశారు. పోలీసులు చాలా కాకినాడ అప్పటి జిల్లా ఉన్నతాధికారులు కూడా ఈ కేసుకు సంబంధించి చాలా నిర్లిప్తంగా, బాధితుల ప న్యాయం జరగని విధంగా దర్యాప్తు చేశారని కూడా ఆరోపణ చేశారు. ఏమేమి అంశాలు ఉన్నాయి?
దాంట్లో ఆల్రెడీ ఒంటి నిండా గాయాలుండి రక్తపు మరకలుంటే దాన్ని అనుమానాస్పదమిదిగా నమోదు చేశారు మొదట్లో. తర్వాత ప్రజా సంఘాలు లేకుంటే మాలాంటి వాళ్ళము అనేక మంది ఇది కాదు, ఇది హత్య స్పష్టంగా కనబడుతున్నా కానీ కేసును ప్రక్కదోవ పట్టించడానికి ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పేసి అనంతరం పోస్ట్ మార్టం తర్వాత దాన్ని మర్డర్ కేసుగా, అలానే సాక్ష్యాలను మటుమాయం చేసినటువంటి కేసుగా దాన్ని నమోదు చేసి ముద్దాయిని అరెస్ట్ చేశారు. ముద్దాయి అరెస్ట్ చేసిన తర్వాత దాదాపు మూడు నాలుగు నెలల పాటు ఆయనకి బెయిల్ రాలేదు, జైల్లోనే ఉన్నాడు. ఇక్కడ ఒకటేంటంటే ఆనాడు పోలీసు వాళ్ళు విచారణలో కూడా ఆయన కులాన్ని కాపు ఆబ్లిక్ కొండ కాపు అని పెట్టారు. దాని మీద మేజిస్ట్రేట్ గారు కరెక్ట్గా తీసుకొచ్చి సబ్మిట్ చేయండి అన్నప్పుడు అప్పుడు కాపు అని చెప్పేసి సర్టిఫికేట్ సబ్మిట్ చేశారు. అలాగనే అతని మీద నేరాలు లేవు, అతను సచ్చీళ్ళుగా చెప్పడానికి ఆనాడు న్యాయస్థానానికి సమాచారం ఇచ్చారు. అప్పుడు బాధితుల తరపున సమాచార హక్కు చట్టం పెట్టేసి, లేదు ఇతనికి గతంలో రౌడీ షీట్ ఉన్నది, గత ప్రభుత్వం వచ్చిన తర్వాత రౌడీ షీట్ ఎత్తేశారు, గతంలో ఈయన మీద అనేక నేరాలు ఉన్నాయి, అవన్నీ కూడా తీసుకొచ్చి న్యాయస్థానం ముందు పెట్టాం. అప్పుడు ప్రాసిక్యూషన్ తరపున కూడా ఆ రోజు నిజమే కొన్ని ఉన్నాయి, రౌడీ షీట్ ఉన్నమాట వాస్తవమే, అవి వాస్తవమే అని చెప్పేసి అంగీకరించారు. ప్రాసిక్యూషన్కి సహకరించడానికి ప్రత్యేకమైన న్యాయవాదిగా ప్రభుత్వం జీవో జారీ చేస్తూ విడుదల చేసింది. ఈ కేసు పునర్విచారణ జరగాల్సిన అవసరం ఉంది. పునర్విచారణలో మరింత మంది సాక్షులను విచారించిన అవసరం ఉంది. అలాగనే అనేకమైన టెక్నికల్ ఎవిడెన్స్లు కూడా, కాల్ డేటా రికార్డు ఉంది, దాంట్లో కూడా విచారణ చేయవలసిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా చేస్తే ఈ కేసు మరింత పురోభివృద్ధి జరుగుద్ది, పటిష్టంగా సాక్ష్యాలను రాబట్టడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో మరింత మంది ఏమైనా ముద్దాయిలు ఉన్నారా అనే అంశాలను కూడా వెలుగు చూడటానికి అవకాశం ఏర్పడుద్ది.
ప్రభుత్వం చాలా ఈ కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. వేగంగా దర్యాప్తు చేయాలని కూడా నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో ఒకవేళ సిట్ ఏర్పాటు చేస్తే ఈ విచారణ ఎన్ని రోజులు కొనసాగే అవకాశం ఉంది?
ఆటోమేటిక్గా అలాగే మీరు అనుకున్నట్టుగా సిట్ కనుక ఏర్పాటు చేస్తే డెఫినెట్గా త్వరితగతినే, ఎందుకంటే టీడీపీ కార్యాలయం మీద దాడి చేసిన సంఘటనలో కూడా పునర్విచారణ జరిగింది. దాంట్లో కూడా సిట్టు చాలా ఫాస్ట్గా ముద్దాయిల్ని కనిపెట్టింది, సమాచారాన్ని చేపట్టింది, న్యాయస్థానానికి అందించింది. డెఫినెట్గా సిట్ లాంటి సంస్థలు కనుక వేస్తే మరి ప్రాసిక్యూషన్ సహకరించాలి కాబట్టి నా దగ్గర ఉన్నటువంటి అంశాలు ఎక్కడ మిస్టేక్ జరిగింది, ఎక్కడ విచారణ జరపాలి, ఏ దిశలో విచారణ జరపాలనేది నా పూర్తి సహకారాన్ని ప్రాసిక్యూషన్ వారికి అందజేస్తాను. అయితే ముద్దాయి ఒప్పుదల స్టేట్మెంట్ అంటున్నారు. ముద్దాయి ఒప్పుదల స్టేట్మెంట్ ఎక్కడి వరకు పరిమితం అంటే ఆయన చెప్పిన దాని ప్రకారంగా వస్తువులు స్వాధీనం చేసుకుంటే ఆ స్వాధీనం చేసుకున్న వస్తువుల వరకు సాక్ష్యంగా పరిగణిస్తారు. మిగిలిన ఏదైతే ఉందో దాన్ని సాక్ష్యంగా పరిగణించరు.
కాబట్టి దీంట్లో ఆయన ఒప్పుకున్నాడు కాబట్టి శిక్ష వేయాలనేది న్యాయ వ్యవస్థ ముందు నిలబడే అంశం కాదు. దానికి సంబంధించి సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ కానీ, ఫస్ట్ సీను లాస్ట్ సీను, మొదలు చూసిన చూసినప్పుడు ఎలా ఉంది, ఎవరు తీసుకెళ్లారు, లాస్ట్ చనిపోయినప్పుడు ఎవరి దగ్గర ఎలా ఉన్నాడు, ఈ అంశాలని ఆల్రెడీ మేజిస్ట్రేట్ ముందు వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ఇచ్చినారు కాబట్టి ఆ యొక్క ఆధారాలని సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సు, అలానే ఎవరెవరు ఉన్నారు, ఈ దిశలో విచారణ జరపాలి. ఆయనకి సంబంధించిన అనుచరులు ఎవరున్నారు, అక్కడ పిఎస్ఓ అంటే సెక్యూరిటీ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో ఆయనకి సెక్యూరిటీ మరి గన్మ్యాన్స్ ఇద్దరు ఉంటారు, వాళ్ళు ఎక్కడున్నారు, ఇవన్నీ కూడా విచారణ చేయవలసిన అవసరం అయితే ఉంది.
ఈ సంచలనం కలిగించిన దళిత యువకుడు వీధి సుబ్రహ్మణ్యం హత్య కేసులో నిజానిజాలు నిగ్గుదేలుతాయి. పునర్విచారణలో అన్ని అంశాలు కూడా వెలుగు చూసే అవకాశం ఉంది. ప్రభుత్వం కూడా చాలా ప్రతిష్టాత్మకంగా ఈ కేసును తీసుకుంది కాబట్టి ప్రాసిక్యూషన్కు తన వంతుగా తన దగ్గర ఉన్న అన్ని ఆధారాలు కూడా సమర్పిస్తాను. తప్పనిసరిగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ అనంతబాబుతో పాటు మరికొంతమంది ప్రమేయం కూడా ఈ కేసులో బయటపడే అవకాశాలు ఉన్నాయని ప్రముఖ న్యాయవాది, ఆంధ్రప్రదేశ్ పౌర హక్కుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ముప్పాళ్ల సుబ్బారావు చెబుతున్నారు. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ, ETV న్యూస్.